ఒక చిన్న ఆలోచన ఒక చిన్న రిఫార్మ్ ఎంత మరిదిస్తుందో ఒక నా జీవితంలో చూసి ఒక సంఘటన చెప్తారు దేశంలో మీకు తెలుసు ట్యాక్స్ అనేటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు కాపు మంగి జీరోనా నీది బిల్లు మీద అంటారు అనగానే నాకు బిల్లు ఎందుక నాకు తీసుకొని ఓ వస్తువు ఇవ్వని దేశం బాగుపడాలంటే ప్రజలు కట్టే పనుల డబ్బు కనుక సరిగ్గా రాకపోతే అమలు కాదు కాబట్టి దేశవ్యాప్తంగా ఒక పన్ను విధానం తీసుకురావాలని చెప్పి జిఎస్టి ట్యాక్స్ పద్ధతి వచ్చింది రెండు వేల తొమ్మిదిలోనే డిసిషన్ తీసుకున్నారు మోడీ గారు వచ్చిన తర్వాత దీన్ని తూచా తప్పకుండా అమలు జరగవలసిందే లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాదు మన పక్కకున్న చైనా ఎట్లా ఉన్నది ప్రపంచం అంతా ఇటు ముందుకు పోతుంది ఇప్పటికీ పెన్షన్లు ఇచ్చి రేషన్ కార్డులు ఇచ్చి ఆరోగ్యశ్రీకి ఇచ్చి ఫీ రింబర్స్మెంట్ ఇచ్చి ఇట్లా ప్రభుత్వమే సాధే పద్ధతి కంటే కూడా వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి వ్యవస్థను సృష్టించాలంటే తప్పకుండా ప్రభుత్వం ఇవాళ రావాల్సినవి ఐఐటీలు రావలసినవి ఎన్ఐటీలు రావలసినవి బిడ్స్ పిలానీలు రావలసినవి ఇవాళ రీసెర్చ్ సెంటర్లు రావాల్సినవి మనం చూస్తున్న స్టార్టప్లు స్టాండప్ ఇండియా మోడీ గారు వచ్చిండ్రు వచ్చిన తర్వాత జిఎస్టి అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు మేము అంత దాంట్లో మెంబర్లు దేశమంతా తిరిగిన మేం మేము ఒక ఆస్ట్రేలియాకు ఒక రోజు ఒక వన్ వీక్ కోసం ఆస్ట్రేలియాకి పోయినాం పోతే వాళ్ళు అన్న మాట ఏంటంటే నీ దేశంలో ఎడ్యుకేషన్ చక్కగా లేదు నీ దేశంలో ట్యాక్స్ కట్టే కల్చర్ కూడా లేదు మా దేశంలో ఇంత ఎడ్యుకేటెడ్ ఉన్న దేశంలో ఇంత ట్యాక్స్ కట్టే కల్చర్ ఉన్న దేశంలో ఇది అమలు చేస్తే మా దేశంలో మా పార్టీ ఓడిపోయింది మరి మీ మోడీ గారు ఏం చేయబోతుందంటే మాది మా మోడీ గారి పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ కంటే కూడా పీపుల్ ఓరియంటెడ్ పాలసీ చేయాలని నిర్ణయించుకున్నాడు నా దేశం బాగుపడాలని చెప్పి కంకణ కట్టుకోండి అని చెప్పి మేము చెప్పినాం వాళ్ళు పరిశాన్ అయినరు వచ్చినం మూడు సంవత్సరాల తర్వాత రిపోర్ట్ వచ్చింది అది పార్లమెంట్ లో అమలైంది పెట్టి సక్సెస్ అయింది ఆనాడు డెబ్బై మూడు వేల కోట్లున్న నెల ఆదాయం చేసి ఇవాళ టూ పాయింట్ ఫైవ్ లెక్క రూపీస్ అంటే నాగేంద్ర లాంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఏ సమస్యలు అయితే వారికి దృష్టికి వచ్చినాయో ఇవి పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి మోడీ గారు ఒక్క నిర్ణయం ఇవ్వాలా మీకు తెలుసో తెలియదు ప్రపంచం మొత్తంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేసే పెద్ద దేశం కోట్ల కొన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్ దేశం భారతదేశం మాత్రమే ఇవ్వాల చిన్న మార్పు ఎంత కు ఇగో నాగేంద్ర గారి ఈ అనుభవాలు అమలు చేయాల్సింది ఆ ఫలితాలు అందించాల్సింది ప్రభుత్వాలు కాబట్టి ఇంకా అనేకం ఉన్నాయి చెప్పాలంటే చాలా ఉంటాయి ఒకప్పుడు ఇవాళ రెండు వేల పద్నాలుగులో పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ ఇవాళ నాలుగో స్థానానికి రావడమే కాకుండా రేపు మూడవ స్థానానికి రావాలన్నటువంటి సంకల్పం సంకల్పం డెఫినెట్ ఈ ప్రపంచం మొత్తంలో యువశక్తి ఇంతకుముందు నాగేంద్ర గారు చెప్పినట్టుగా నాగేంద్ర గారు చెప్పినట్టుగా ఐఐటి లకి కొదవలేదు ఈ దేశంలో ఐఐఎం లెక్కి ఈ దేశంలో అక్కడి నుంచి బయటకు వచ్చినటువంటి విద్యార్థుల మేధస్సు వికసిస్తే తప్పకుండా ఈ దేశం పుష్పించే ఆస్కారం ఉందని చెప్పి నమ్మేదంటూ నేను ఒక ఇంత శాస్త్ర విజ్ఞానం వచ్చిన ఇన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టినా ఇంత జీడిపి అని చెప్పుకున్నా నాలుగవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థ అని చెప్పుకున్నప్పటికీ కూడా ఇవాళ్టికి నా గిరిజన ప్రాంతాల్లో ఉండడానికి గూడులేని స్థితి ఉంది ఇవాటికి కనిపించిన అమ్మా నాన్నకు అన్నం పెట్టాలని పరుస్తున్నారు ఇవాళకి కూడా కలిసి సౌకర్యం లేక బిక్కు బిక్కు మంటున్నట్టు ప్రపంచం కూడా ఒక వైపు ప్రపంచం రెండు విడిపోయింది ఉన్న వాళ్ళది లేని వాళ్ళది అని చెప్పి ఇవాళ ఆ గ్యాప్ ఆ గ్యాప్ తగ్గించేటువంటి పాలసీల కోసం మోడీ గారు వెతుకులాడుతూ ఉన్నాడు తప్పకుండా ఇవాళ అనేక రకాల మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా ఇవన్నీ అక్కడ చూసినాయి ఫస్ట్ టైం చూసిన నేను ఒక కేంద్ర ప్రభుత్వమే నేరుగా నాలుగు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెట్టి నా యువశక్తిని పనులే పెట్టాలి దేశ పురోగణలో భాగం పంచుకోవాలని చెప్పే నిర్ణయం తీసుకున్న చరిత్ర ఇవాళ మోడీ గారి పాలనలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి గుర్తుపెట్టుకోండి ఇవాళ బ్యాంకులు అది అందిపుచ్చుకుని చేస్తున్నాయా డిఫరెంట్ చేస్తాయి ఇవాళ నాగేంద్ర గారు ఏ గ్రామీణ ప్రాంతాల ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి సమస్యలు ప్రస్తావిస్తుందో ఆ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ముందుకు పోతుంది తప్పకుండా ఎంత చేసినా తక్కువనే కాబట్టి రాబోయే కాలంలో మరింత గొప్పగా రాబోయే కాలంలో తెలంగాణ తెచ్చుకున్న ఇప్పటికే చూసినాం మనం తెచ్చుకున్న తెలంగాణ కేవలం తెలంగాణ కోసమే కాదు తెలంగాణలో ఆకలికేకల్ లేని తెలంగాణ ఉండాలని చెప్పుకున్నాం ఆకపచ్చ తెలంగాణ ఉండాలని చెప్పుకున్నాం ఇవాళ తెలంగాణ భారతదేశ చిత్రపటంలో ఒక గొప్ప రాష్ట్రంగా ఉండాలని తెచ్చుకున్నాం తప్ప తెలంగాణ అప్పుల ఊపిలో కూరుకుపోవాలని తెలంగాణ అనేక రకాల చెప్పుకోకుండా దాంట్లో ఇరుకోవాలని చెప్పి అనుకోలేదు తప్పకుండా ఆ దిశగా అడుగులు వేసే దాంట్లో తెలంగాణ కూడా రాబే